హాయ్ అండి, ఈరోజు స్పెషల్ పచ్చి టమాటాలు కొత్తిమీర పచ్చడి. ముందరగా టమాటాలు కట్ చేసి, కాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కొంచెం పోపులు తీసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, నువ్వుల పప్పు, పచ్చిమిర్చి చక్కగా వేయించుకోవాలి. నాలుగు ఐదు మిరియాలు కూడా బాగా పోపు వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటో కాయలు ముక్కలు వేయాలి. వేసి ఉప్పు వేసిన తర్వాత కలర్ మారిపోయే వరకు మగ్గించుకోవాలి. లైట్ ఎల్లో కలర్గా వస్తుంది. అలా మగ్గిన తర్వాత 10 నిమిషాల తర్వాత కొత్తిమీర కట్ చేసి అందులో వేసి మూత పెట్టాలి. బాగా మగ్గిన తర్వాత దాన్ని చక్కగా గ్రైండ్ చేసుకొని పచ్చడి ఆడిన తర్వాత పోపు పెట్టాలండి. పోపులు అంటే పోపులు ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ కంపల్సరిగా. అలా పోపు వేసిన పచ్చడి రెడీ. పచ్చి టమాటా కాయలు మంచి టేస్ట్గా ఉంటుంది. 3-4 డేస్ నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఈ సీజన్లో దొరికే పచ్చి టమాటో కాయలు. బాయ్.